అవును, రాబోతున్నాడు. దశావతారాల్లో చివరి అయిన కల్కి అవతారం. కల్కి సినిమాలో కనిపించే ఆ చెట్టు కూడా అక్కడ ప్రస్తావనలో ఉంది. శంభాలలో అత్యంత పవిత్రమైన చెట్టు కింద కల్కి జన్మించనున్నాడు. అశ్వత్థామ శివుడి రూపంలో పరిగణించబడతాడు. అందుకే అతని నుదుటిపై 3 గీతలుంటాయి. వీటిని వికుంద్ర తిలక్ అంటారు. ఇది కల్కి సినిమాకు సంబంధించిన ఒక పెద్ద స్పాయిలర్. జగన్నాథుడి రథం ఇలానే కనిపిస్తుంది. ప్రతి చక్రంలో అతని విధ్వంసాన్ని తీసుకొస్తాడు. భూమి అలాగే భూగర్భం నుంచి మళ్లీ పుట్టబోతుంది. ఒక యుగం ముగుస్తుంది, కొత్త యుగం మొదలవుతుంది. ఇది సనాతన ధర్మం కథ, పూర్వం నుంచి చెబుతూనే ఉన్న కథ. భారత భూమిపై మొదలైన ఈ మహాగాథ ఇప్పుడు మన ముందుకు రాబోతోంది. ఈ కథ కురుక్షేత్రంలో ప్రారంభమైంది. మహాభారత యుద్ధం చివరి రోజు ఇచ్చిన శాపంతో ఇది ప్రారంభమైంది. ఆ శాపం మన కాలం ముగింపును సూచిస్తున్నట్లుంది. అశ్వత్థామ భగవాన్ కల్కి కథ. దీనిపై ఆధారపడి కల్కి సినిమా రూపొందించబడింది. ఈ కథ ఎంతవరకు నిజమో తెలుసుకోవాలని ఆసక్తిగా ఉన్నారు చాలా మంది. ఎన్నో ప్రశ్నలు, ఎన్నో అభిమానుల ఊహాగానాలున్నాయి. వీటిలో కొన్ని మహాభారతంలోని రహస్య భాగాలను నొక్కి చెబుతున్నాయి. చాలా తక్కువ మందికి అవి తెలిసినవి. అందుకే అతడు రాబోతున్నాడు. రుద్రచక్రం, రెండో రాక, దశావతారంలో చివరి అవతారం, ఇవన్నీ కల్కి అవతారాన్ని సూచిస్తున్నాయి. సినిమా ప్రారంభంలో రూమి భగవాన్ కల్కి రాక గురించి చెబుతాడు. ఈ కథతో కల్కి అవతారం గురించి మరింత ఆసక్తికరమైన విషయాలు తెలియనున్నాయి. సినిమా ప్రారంభంలో రూమి భగవాన్ కల్కి రాక గురించి మాట్లాడతాడు. అతను 4 పేర్లను చెప్తాడు. అవన్నీ ఒకటే అని చెప్పాడు. అంధకారాన్ని నాశనం చేసేవాడు కల్కి అవతారం. అనేక మతాలతో ఇలాంటి యోధుల గురించి ప్రస్తావించబడింది. అహుదా మజ్దా అంటే విశ్వాన్ని సృష్టించినదే. రెండో రాక అంటే యేసుక్రీస్తును సూచిస్తుంది. దశావతారంలో చివరి అవతారం కల్కి దేవుడు. అయితే రుద్రచక్రం అనే పేరు మనల్ని పురాతన కథ వైపు తీసుకువెడుతుంది. ఆ కథలో భగవాన్ కల్కి ఎలా జన్మించాడో తెలుస్తుంది. రుద్రచక్రం అంటే శంబాలా నగరంలో చివరి రాజు. అదే నగరంలో భగవాన్ కల్కి జన్మించాడు. భగవాన్ కల్కి జన్మించిన నగరం శంబాలా. హిమాలయాల మధ్య ఒక ప్రదేశం అది. అక్కడ చాలా తక్కువ మందికి మాత్రమే ప్రవేశం ఉంటుంది. ఆ ప్రదేశానికి చేరుకోవడానికి మనిషి అత్యున్నత జ్ఞానం, ఆధ్యాత్మికతను అధిగమించాలి. అంతిమ స్థితిని చేరుకున్న వారే అక్కడికి ప్రవేశించగలరు. వారి మనస్సు సంపూర్ణంగా స్వచ్ఛంగా ఉండాలి. ఈ ప్రపంచపు అన్ని పరిమితులను అధిగమించి ఉండాలి. కొందరు శంబాలను భూమిపై స్వర్గంలా భావిస్తారు. మరికొందరు ఈ ప్రదేశం భూమిపై లేదని, అది భిన్నమైన పరిమాణంలో ఉందని చెబుతారు. ఇది ఒక ప్రత్యేక లోకం. ఇక్కడ కేవలం ఆధ్యాత్మికంగా ఎంతో ఉన్నతమైన వారు మాత్రమే ప్రయాణించగలుగుతారు. ఇక్కడ నివసించే వ్యక్తులు తమ ఆధ్యాత్మిక శక్తిలో ఏదైనా రూపాన్ని స్వీకరించగలరని నమ్ముతారు.
శంభాల ఒక గొప్ప రహస్య స్థలం. అక్కడ నివసించేవారు తమ ఆధ్యాత్మిక శక్తితో ఎక్కడికైనా వెళ్ళగలరు, ఎప్పుడైనా ప్రయాణించగలరు. శంభాల సనాతన ధర్మం మాత్రమే కాదు, టిబెటన్ బౌద్ధం, చైనా సహా అనేక మతాలతో ప్రస్తావించబడింది. దీనికి అనేక పేర్లు కూడా ఉన్నాయి. అందుకే దీన్ని వేల పేర్ల భూమి అని కూడా అంటూ ఉంటారు. పరిశోధనలను నమ్మితే హిమాలయాలు ఇంకా పూర్తిగా అన్వేషించబడని ఒక మిస్టరీ ప్రదేశమే. అమెరికన్ల నుంచి జర్మన్ నాజీల వరకు అనేక మంది హిమాలయాలకు వచ్చారు. ఈ రహస్య ప్రదేశాన్ని తెలుసుకోవడానికి ప్రయత్నించారు. కానీ శంభాల గురించి ఇంకా అనేక రహస్యాలు అలాగే ఉన్నాయి. ఈ శంభాల రహస్యం చివరకు అశ్వత్థ వృక్షంతో ముడిపడి ఉందని నమ్ముతారు. శంభాలలో అత్యంత పవిత్రమైన వృక్షం ఉంది. భగవాన్ కల్కి ఆ వృక్షం కింద జన్మించనున్నాడని చెబుతారు. ఈ చెట్టు కల్కి సినిమాలో కూడా కనిపిస్తుంది. కల్కి పురాణం ప్రకారం ఒక ప్రత్యేక గ్రహ స్థితి ఏర్పడినప్పుడు కల్కి అవతారం ప్రస్తావించనున్నారు. అప్పటి గ్రహ నక్షత్ర స్థితి చాలా అరుదుగా ఏర్పడుతుంది. భగవాన్ కల్కి విష్ణు యశ సుమతి కుటుంబంలో జన్మిస్తారు. ఖడ్గ అశ్విని నక్షత్రం గురించి కూడా ప్రస్తావించబడింది. ఇది కల్కి సినిమాలో చెప్పిన ముఖ్యమైన రోజు. ఈ గ్రహస్థితి ప్రతి 6000 సంవత్సరాల్లో ఒకటిగా మాత్రమే ఏర్పడుతుంది. ఇదే 6000 ఏళ్లలో అతి చివరి రోజు. ఖడ్గ అంటే అగ్నితో తయారైన ఖడ్గం, తల్వార్. కానీ నిజానికి అశ్విని నక్షత్రం జ్యోతిష శాస్త్రంలో సాధారణంగా ప్రస్తావించబడే అంశం. ఈ నక్షత్రం మేషరాశితో అనుసంధానించబడింది. ప్రతి సంవత్సరం మార్చి, ఏప్రిల్ మధ్య ఈ నక్షత్రం వస్తుంది. ఇది కొత్త ప్రారంభాన్ని సూచిస్తుంది. శక్తి, ఆరోగ్యాన్ని ప్రదర్శించే సంకేతంగా భావించబడుతుంది. ఈ నక్షత్రానికి ప్రాతినిధ్యం వహించే ప్రాణి గుర్రం అని నమ్ముతారు. ఇది భగవాన్ కల్కి యొక్క వాహనం. అందువల్ల భగవాన్ కల్కి అశ్విని నక్షత్రంలో జన్మిస్తారని అనేక మంది నమ్ముతారు. అయితే కల్కి పురాణం ప్రకారం భగవాన్ కల్కి వైశాఖ మాసంలో 12వ తేదీన జన్మిస్తాడు. వైశాఖ మాసం ఏప్రిల్ మరియు మే నెలల మధ్య వస్తుంది. ఈ రెండు తేదీల మధ్య కొద్దిపాటి తేడా ఉంది. కాబట్టి ఇది ఎంతో కాలం తర్వాత జరిగే విషయం కావచ్చు. చాలా సంవత్సరాల తర్వాత ఓ మహత్తర క్షణం రాబోతోంది. అశ్విని నక్షత్రం వైశాఖ మాసంలో కనబడినప్పుడు అదే కల్కి అవతారానికి రాబోయే సంకేతంగా భావిస్తారు. ఈ సినిమా కథలో గురుద్రోణుని కుమారుడు భగవాన్ శివుని అంశమైన అశ్వత్థామ కీలక పాత్ర పోషిస్తాడు. మహాభారతంలో శ్రీకృష్ణుని ద్వారా శపించబడ్డ అశ్వత్థామ ఈ కథలో ప్రధాన పాత్రగా ఉంటాడు. సినిమా మొదటి సన్నివేశంలో అశ్వత్థామ గడ్డి తుప్పలను తీసుకుని ఒక శస్త్రంగా మారుస్తాడు. ఇదే ఘటన వేదవ్యాస మహాభారతంలో కూడా జరుగుతుందని చెబుతారు. ఈ సినిమా ద్వారా ఈ రహస్యాలను ఎలా చూపించబోతున్నారో ఆసక్తికరంగా మారింది. అర్జునుడిని మినహాయించి బ్రహ్మాస్త్రాన్ని పూర్తిగా అవగాహన చేసుకున్నవాడు అశ్వత్థామ మాత్రమే. అతను గొప్ప యోధుడు, ఏ బ్రహ్మాస్త్రాన్నైనా ఉపయోగించగల సమర్థుడు.
అయితే ఈ బ్రహ్మాస్త్రాన్ని ఉపయోగించినందున అతను ఒక పెద్ద పాపాన్ని చేశాడు. దాని ఫలితంగా స్వయంగా భగవాన్ శ్రీకృష్ణుడు అతడికి శాపం ఇచ్చాడు. ఈ కథ అంతా తెలుసుకోవాలంటే ఈ వీడియోను పూర్తిగా చూడండి. సినిమాలో చూపించినట్లు శాపం పొందిన తర్వాత అశ్వత్థామ తపస్సు చేయడం ప్రారంభించాడు. ఇప్పుడు అతను బలహీనుడైపోయాడు. అశ్వత్థామ ముఖంపై అనేక గాయాలున్నాయి. సినిమాలో అతనిపై దాడి చేసినప్పుడు అతను గాయపడతాడు. కానీ అతడికి తన గుళిక అంటే రత్నం లభించిన వెంటనే, మణి లభించిన వెంటనే అతని గాయాలన్నీ మాయమైపోతాయి. ఆ తర్వాత ఏ దాడి కూడా అతనిపై ప్రభావం చూపదు. ఇది మహాదేవుడు ఇచ్చిన ఆ శివరత్నం మహిమ. ఆ రత్నంలో అతనిపై ఏ ఆయుధం ప్రభావం చూపని విధంగా పనిచేస్తుంది. అతడికి ఎలాంటి వ్యాధి రాదు. ఏ దుష్టశక్తి అతన్ని తాకలేదు. ఆకలి, దాహం కూడా అతనికి ఉండవు. అశ్వత్థామను ఏదీ గాయపరచలేనటువంటి మహాదేవుని ఆశీర్వాదం ఉంటుంది. శివపురాణం ప్రకారం అశ్వత్థామ భగవాన్ శివుడి రూపంలో భావించబడతాడు. అందుకే అతని నుదుటిపై మూడు గీతల తిలకం ఉంటుంది. అదే తిలకం భగవాన్ శివుడు తన నుదుటిపై ధరిస్తాడు. ఈ విషయాన్ని మీరు గమనిస్తే సినిమాలో కూడా అశ్వత్థామ తలపై మూడు గీతల తిలకం అంటే త్రిపుండ్ర తిలకం కనిపిస్తుంది. అశ్వత్థామ సినిమాలోనే కాదు, మహాభారత కథలో కూడా అత్యంత పొడవైన వ్యక్తిగా పేర్కొనబడ్డాడు. ఆయన ఎత్తు సుమారుగా 8 అడుగులుగా చెప్పబడింది. కానీ మహాభారతంలోని కొన్ని ఘట్టాల్లో అశ్వత్థామ శ్రీకృష్ణుడు లేదా అర్జునుడి ముందు ఉన్నప్పుడు ఆయన శరీరాకృతి భిన్నంగా ఉంటుంది. అశ్వత్థామ అర్జునుడు లేదా శ్రీకృష్ణుడి ముందు ఉన్నప్పుడు అతని ఎత్తు సాధారణంగానే ఉంటుంది. ఇది పురాణాల్లో చెప్పబడిన ఒక ముఖ్యమైన అంశం. స్కంద పురాణం ప్రకారం యుగాలు మారుతున్న కొద్దీ మనుషుల శరీరాకృతి చిన్నదవుతోంది. అశ్వత్థామ ద్వాపర యుగానికి చెందినవాడు కాబట్టి అతని ఎత్తు ఎక్కువగా చూపబడింది. ఇది సినిమాలో చూపించిన ప్రత్యేకతల్లో ఒకటి. ఈ చిన్న చిన్న వివరాలను కూడా ఎంతో ప్రతిష్టాత్మకంగా చూపించారు. కానీ ఈ సినిమా గురించి ఒక గొప్ప రహస్యం ఉంది. కల్కి సినిమాకు సంబంధించిన అతిపెద్ద స్పాయిలర్ అదే సమయంలో అతిపెద్ద అనుమానంగా మారింది. సినిమా చివర్లో అందరూ మౌనంగా ఉండిపోయిన కీలక ఘట్టం సూర్యపుత్ర అంగరాజ్ కర్ణుడి అనూహ్య ప్రస్తావన. సినిమా మొత్తం చూసినప్పుడు నుంచి ఒక విషయం స్పష్టంగా తెలుస్తుంది. అతను భైరవుడు. భైరవుడు అంటే కాలభైరవ స్వరూపం, భగవాన్ శివుని ఒక రూపం, కాశీకి రక్షకుడు. కానీ అదే సమయంలో అతని జన్మ కథలో ఒక ఆసక్తికరమైన విషయం ఉంది. అతను ఒక బుట్టలో కనుగొనబడ్డాడు. ఇది సూర్యపుత్ర కర్ణుడి కథతో సమానంగా ఉంది. కర్ణుడిని ఒక బుట్టలో ఒక రథసారథి కనుగొన్నట్లే భైరవుడి కథ కూడా అలాంటిదే. భైరవుడి శరీరం ఎప్పుడూ ఒక కవచాన్ని కలిగి ఉంటుంది. అది ఒక సాధారణ కవచం కాదు. అనేక రకాలుగా అది అతని శరీరంలో భాగంగా మారిపోయింది. అశ్వత్థామ గురించి మాట్లాడుతున్నప్పుడు అర్జునుడు ఉపయోగించిన గాండీవ ధనుస్సు గురించి మర్చిపోలేం. గాండీవం బ్రహ్మదేవుని ద్వారా సృష్టించబడిన పవిత్ర ఆయుధం. దీన్ని ఎదుర్కోవడం అసాధ్యం. అర్జునుడు గాండీవాన్ని ధరించిన మహాభారత యుద్ధంలో అతి శక్తివంతమైన యోధుడు. ఈ ధనుస్సుతో అర్జునుడు 1,00,000 మందికి పైగా యోధులను ఓడించాడు. మహాభారతం ప్రకారం గాండీవం మొదట బ్రహ్మదేవుడు సృష్టించి ఆపై వరుణదేవుడికిచ్చాడు. అనంతరం అర్జునుడు దీన్ని పొందాడు. ఈ ధనుస్సుతో పాటు అర్జునుడు అక్షయ తర్కస్ అనే ప్రత్యేక బాణాలను కూడా పొందాడు. అవి అంతం కాని బాణాలను సృష్టిస్తూ ఉంటాయి. మహాభారత యుద్ధంలో గాండీవం ధరించిన అర్జునుడు మరియు సూర్యపుత్ర కర్ణుడు ముఖ్యమైన యోధులు. కర్ణుడు పరశురాముని శిష్యుడు. అతని చేతిలో విజయ ధనుస్సు ఉండేది. ఆ ధనుస్సు భగవాన్ మహాదేవుడు స్వయంగా త్రిపురాసురుణ్ణి సంహరించడానికి ఉపయోగించింది. పరశురాముడు కూడా ఈ విజయ ధనుస్సుతో 21 మంది యోధులను సంహరించాడు. ఇది ఒక శక్తివంతమైన ఆయుధం. దాని ముందు ఎవరూ నిలబడలేరు. ఈ బాణాల ముందు ఎవరూ నిలబడలేరు. అందుకే సినిమాలో ఆ గొప్ప సన్నివేశం కనిపిస్తుంది. అక్కడ శ్రీకృష్ణుడు అర్జునుడికి అగ్నిదేవుని రథం, బ్రహ్మదేవుని ధనస్సు గురించి వివరిస్తాడు. ఆ రథంలో శ్రీ హనుమాన్ శ్రీకృష్ణునితో పాటు ఒక యోధుడు ఆ రథాన్ని వెనక్కు నడిపించగలడా అనే ప్రశ్న ఉంది. ఒకసారి వెనక్కు తగ్గితే ఆ ఆయుధాల శక్తి ఎంత గొప్పదో అర్థమవుతుంది. గత సినిమాను చూస్తే ప్రభాస్ భైరవుడు లేదా కర్ణుడు నిజంగా ఎవరు అన్నది చెప్పలేం. కానీ ఒక విషయం చెప్పొచ్చు, ఈ రెండు ధనుస్సుల ఉనికి అర్జునుడి యుద్ధాన్ని చూపిస్తుంది. లేదా ఇలా చెప్పొచ్చు, ఇంద్రదేవుడు మరియు సూర్యదేవుని యుద్ధాన్ని. ప్రతి యుగంలో ఇంద్రదేవుడు మరియు సూర్యదేవుడు మధ్య యుద్ధం జరుగుతుంది. ద్వాపర యుగంలో అర్జునుడు కర్ణుడు కలిసి యుద్ధం చేశారు. ఇప్పుడు కలియుగంలో ఈ బాణాలు యుద్ధంలో ఉపయోగించబడతాయి. సినిమాలో మనం చూసినట్లుగా యాష్కిన్ అర్జునుడి గాండీవాన్ని చాలా సులభంగా ఎత్తుకుని వాడాడు. దీనికి ఒక కారణం ఉంది. మహాగ్రంథాల్లో అర్జునుడి గాండీవం బ్రహ్మదేవుని సృష్టి అని మనకు తెలుసు. కానీ కల్కి పురాణం ప్రకారం కాళి కూడా బ్రహ్మదేవుడి సృష్టి. ఇది యోచన చేస్తే బ్రహ్మదేవుని శరీరంలో తర్వాతి భాగం నుంచి కాళి సృష్టించబడింది. ఇది ధర్మం మరియు మంచి యొక్క సృష్టి. ఇది బ్రహ్మదేవుని పుష్కలమైన శరీర భాగం నుంచి వచ్చింది. అతని వెనుక భాగం నుంచి అధర్మం మరియు చెడు యొక్క సృష్టి. వీటి పెద్ద రూపం కాళీ యశూర్ మరియు అవి శక్తివంతమైనవిగా ఉండడంతో దీని కారణంగా శ్రేష్టమైన యాష్కిన్ ఉనికిని అర్థం చేసుకోవచ్చు. కాళీ ఎవరు లేదా కాళీపై ఆధిపత్యం ఎవరిదని చెప్పొచ్చు. అతను అర్జునుడి గాండీవాన్ని చాలా సులభంగా ఎత్తేశాడు. ఇప్పుడు మనం ప్రారంభించిన విషయం మాట్లాడుకుందాం. శ్రీ జగన్నాథుడి పేరు. ఈ విషయానికి కూడా సమాధానం ఉంది. సినిమాలో మిడ్ క్రెడిట్స్ లో యాష్కిన్ ఇచ్చిన డైలాగ్ మర్చిపోకండి. జగన్నాథుడి పేరు మారడం యాదృచ్ఛికం కాదు. కల్కి పురాణం ప్రకారం చివరి యుద్ధం జరగనున్న స్థలం కాళీ మరియు కల్కి అవతారాల యుద్ధ స్థలం. కాళీ మరియు కల్కి అవతారం సంభవించబోయే స్థలం జగన్నాథ్ పూరి అని మనం అనుకోవచ్చు. జగన్నాథ్ పూరి గురించి చెప్పిన తర్వాత మనం ఊహించొచ్చు. ఈ ప్రాజెక్ట్ గురించి చాలా మాట్లాడారు. ఇందులో ఉన్న సీరం అనేది మరేంటో కాదు, అది దేవుని భాగమే. ఇది బ్రహ్మ పదార్థం. ఈ బ్రహ్మ పదార్థం జగన్నాథ్ పూరిలో ఉంటుందని నమ్మకం ఉంది. అది శ్రీకృష్ణుడి భాగం.